హలో అండి, welcome back to Lalita Valluri kitchen. నేను ఈరోజు చూపించబోతున్న వెరైటీ పేరు పాలకూర ఉల్లి కారం అండి. ఇది మా ఇంట్లో చాలా ఇష్టమైన ఒక రెసిపీ అనమాట. ఇది పాలకూరతో మనకి పాలకూర అంటే చాలా వెరైటీస్ చేసుకుంటాం. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అది నేను మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను 500 గ్రామ్స్ అయితే పాలకూర తీసుకున్నాను అండి, ఫ్రెష్ పాలకూర. సో ఒక 3 కట్టలు అయితే ఉంటుంది. తీసుకుని దీన్ని బాగా శుభ్రంగా 2-3 టైమ్స్ అయితే కడుక్కోవాలండి. 2-3 టైమ్స్ కడుక్కొని అప్పుడు పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు పక్కన పెట్టుకున్నాక నేను ఇక్కడ మిక్సర్లో 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను. 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. దాంట్లో నేను ఇప్పుడు ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకుని దాంట్లోనే నేను ఇప్పుడు ఒక 7-8 దాకా గార్లిక్ అయితే తీసుకుంటున్నానండి. దాంట్లోనే నేను ఇప్పుడు ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. మీరు చూసి వేసుకోండి, ఎక్కువ తినేటట్టుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఇప్పుడు దీన్ని ఇలా మనం ఇప్పుడు బరక బరక ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్నాక మనం పాలకూరని అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముందు కడిగి పెట్టుకున్న పాలకూరని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీంట్లో కనుక ఏమైనా పెద్ద కాడలు ఉన్నట్టయితే చూడండి, నేను ఇలా పెద్ద కాడలని సపరేట్ చేసుకున్నాను, ఎందుకంటే అవి తొందరగా ఉడకవు మనకి. సో చిన్నవి అయితే కట్ చేసుకుని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ బాండీ పెట్టుకున్నానండి. బాండీలో నేను ఒక ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 3-4 స్పూన్ ఆయిల్ అయితే పడుతుంది దీనికి. దీంట్లోనే ఇప్పుడు నేను ఇక్కడ ఒక స్పూన్ అయితే ఆవాలు వేసుకుంటున్నాను. కొద్దిసేపు అవి వేగనిచ్చాక దీంట్లోనే ఇప్పుడు నేను పచ్చిశనగపప్పు వేసుకుంటానండి. ఒక స్పూన్ అయితే సరిపోతాయండి ఇక్కడ మనకి. అది అయ్యాక ఒక 4-5 మనకి రెడ్ చిల్లీ వేసుకోవాలి దీంట్లో, ఎండుమిరపకాయలు అవి కూడా కొంచెం వేగిపోయాక దీంట్లో ఇప్పుడు మనం ఇక్కడ కరివేపాకు వేసేసుకుందాము. కరివేపాకు వేసుకొని అది కూడా కొంచెం వేగాక మనం ఇక్కడ ముందు ఆడపెట్టుకున్న ఆ ఆనియన్ పేస్ట్ అయితే ఇక్కడ వేసేసుకోవాలండి. ఆనియన్ పేస్ట్ని మొత్తం వేసేసుకుని కొద్దిగా అడుగు అంటకుండా బాగా కలుపుతూ ఉండాలండి దగ్గర ఉండి, ఎందుకంటే ఇది అడుగు అంటుతుంది పేస్ట్ కదా. సో కొంచెం అడుగు అంటుకుంటుంది, అప్పుడప్పుడు చూసుకుంటూ మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఆ నీళ్ళు మొత్తం ఇంకిపోవాలి మనకి. నీళ్ళు ఇంకిపోయాక మనం అప్పుడు దీంట్లో ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని కూడా బాగా కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకైతే దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం నెక్స్ట్ వేసుకోవాలి. ఫస్ట్ మనం పసుపు వేసుకున్నాక దాన్ని కూడా కొంచెం కదుపుకొని తర్వాత అయితే పాలకూర వేసేసుకుందాము. పాలకూర అయితే మనం మొత్తం ఇక్కడ వేసుకొని చూడండి, ఇలా మొత్తం కదుపుకున్నాక పాలకూర మొత్తం వేసేసుకోవాలి. పాలకూర ఇలా వేసుకున్నాక మనకు ఒక 10 నిమిషాలు అయితే పడుతుందండి. పాలకూరలో ఎక్కువ కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి అలా మనం బాగా కలుపుకుంటూ ఇలా చూడండి, మొత్తం కిందికి పైకి మొత్తం కలిపేసుకుని ఒకసారి అయితే మనం ఇక్కడ చూసుకుంటూ ఉండాలండి. అప్పుడప్పుడు చూసుకున్నాక మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు కాసేపు అయ్యాక చూసుకుందామండి. చూసుకుంటే చూడండి వాటర్ మొత్తం పైకి వచ్చేసింది. సో వాటర్ ఉంది కాబట్టి మనం ఇంకా కాసేపు అలాగే పెట్టుకోవాలండి. స్టవ్ పైన పెట్టుకుని అలా కదుపుకుంటూ ఉండాలి. ఇలా చూసుకోండి, కదుపుకుంటూ ఉండాలి, అడుగంటుకుంటూ ఉంటుంది. సో కదుపుకుంటూ ఉండండి. చూడండి మొత్తం వాటర్ అయితే ఇంకిపోతున్నాయి ఆల్మోస్ట్ ఇంక మనకు ఒక 5 మినిట్స్లో. సో అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ అయిపోయాక మనం ఇలా చూసుకుంటే ఇక్కడ మొత్తం ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో మన పాలకూర ఉల్లికారం. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో కానీ బౌల్లో కానీ తీసుకుని సర్వ్ చేసుకుందామండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇది మామూలు ఎప్పుడు చేసుకునే పాలకూర కన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీకు ఏమైనా అడగాలనిపిస్తే నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. Thank you.